గత ప్రభుత్వం 10 సంవత్సరాల హయాంలోని ఏ ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూములు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు అందుతుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో నిర్మించిన మోడల్ ఇందిరమ్మ ఇంటిని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి ప్రారంభించారు. ముందుగా ప్రారంభానికి వచ్చినటువంటి కలెక్టర్ శ్రీహర్ష పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావుకు మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్తో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ ఎమ్మెల్యే ఇందిరమ్మ మోడల్ హౌస్ ను ప్రారంభించారు. 5 లక్షల నిధులతోటి మోడల్ హౌస్ నిర్మాణాన్ని చేపట్టిన మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్ను కలెక్టరు ఎమ్మెల్యే అభినందించి శాలువలతోటి సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ 10 సంవత్సరాల గత ప్రభుత్వ హయాంలోని ప్రజలు పడిన ఇబ్బందులు గమనించి ప్రజాప్రభుత్వం పేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందించాలనే లక్ష్యంతో 4,50,000 ఇండ్లను మంజూరు చేయడం జరిగిందని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మంజూరు చేశామని అన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం అని అన్నారు. గతంలో 2004 నుంచి 2014 మధ్యలో సుమారుగా 23 లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టించామని, ఇంటిలో నివసించే ప్రజలే నిర్మాణం చేసుకునేలా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని, ఇలాంటి ఇంటి నిర్మాణానికి ఎటువంటి నిబంధనలు లేవని, 400 చదరపు అడుగులు తగ్గకుండా స్థలంలో ఒక బాత్రూము, ఒక కిచెన్ ఉండేలా నిర్మాణం చేసుకోవాలని తెలిపారు. పేదలకు నాలుగో విడతలలో ఇందిరమ్మ ఇండ్ల ఆర్థిక సహాయం అందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, single window chairman Chaduvu Ramachandram Reddy, RDO B Gangaiah, project director housing Rajeshwar, tahsildar Jagadeeswararao, MPDO Purnachandrarao, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణం చేయడం జరిగింది. సోదరుడు సారయ్య గౌడ్ గారు మరి 5 లక్షల దాన్ని నిర్మాణం చేసి కింద టైల్స్, అదేవిధంగా ఒక పేద కుటుంబం 5 లక్షల కట్టుకోవచ్చు అనే విధంగా ఒక నాణ్యమైనటువంటి కన్స్ట్రక్షన్తో నిర్మాణం చేయడం జరిగింది. మరి దాన్ని నేను ఇవాళ జిల్లా కలెక్టర్ గారు కలిసి ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే ఇవాళ 5 లక్షలతో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం జరిగినాయో, రేపు భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో ఎక్కడన్నా ఎవరన్నా ఇల్లు కట్టుకోలేకుండా ఉండి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్లకు మరి మోడల్ హౌస్ ఆదర్శంగా తీసుకొని మరి వాళ్ళకు కూడా కట్టించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఇవాళ దాని నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి చాలా బాగుందని చెప్పి కూడా కలెక్టర్ గారు కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఉమ్మడి karimnagar జిల్లాలోనే మరి ఎక్కడ కూడా ఇది ఇప్పటివరకు జరగలేదు. మరి దాన్ని ఇప్పుడు చేయడం జరిగింది.